అన్నమయ్య జిల్లా సిద్ధవటం రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక రైతుల పట్టా భూములపై హక్కు కల్పించే విధంగా నూతన పట్టాదారు పాసు పుస్తకాలు అందించడంపై రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారని జనసేన రాష్ట్ర చేనేత వికాస కార్యదర్శి రాటాల రామయ్య పేర్కొన్నారు. మండలంలోని ఉప్పరపల్లి గ్రామంలో ఆయన మాట్లాడుతూ రైతుల పట్టా పాసు పుస్తకాలపై గత ప్రభుత్వంలో అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి చిత్రపటం పెట్టడంపై రైతులు భూ హక్కు కోల్పోతామని రైతు కుటుంబాలు ఆవేదన వ్యక్తం చేశారన్నారు. కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో అధికారం చేపట్టాక రైతుల పొలాలు రీసర్వే చేయించి రాజముద్రతో కూడిన రైతుల పట్టాదారుల పాసు పుస్తకాలు ఇవ్వడంపై రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారన్నారు. కూటమి ప్రభుత్వం రైతుల సమస్యల పరిష్కారం కొరకై చిత్తశుద్దితో ఉందని ఆయన తెలిపారు.
ఇక్కడికి వచ్చిన వీడియో మిత్రులకు అలాగే పత్రికా విలేకరులకు నా హృదయ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈరోజు గత ప్రభుత్వంలోంచి రైతులకు జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ఫోటో ఉన్న వల్ల రైతులు చాలా అరసంగా చాలా ఇబ్బంది పడినారు. కానీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చి చాలా ఆనంద సంబరాలు చేస్తుంటున్నారు. అది ఎందువల్లంటే గత ప్రభుత్వం నుంచి మాకు ఆయన ఫోటో వేసుకోవడం, ఆయన భూములు ఇచ్చినట్టు అని వాళ్ళు ఎంతో ఆవేశాలు పడి చాలా ఇబ్బంది పడుతూ, అలాగే ఎన్డీఏ కూటమి వచ్చిన నుంచి రైతులు మా పాస్బుక్ మీద మా నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మా డిప్యూటీ పవన్ కళ్యాణ్ గారు, మా నారా చంద్రబాబు గారు గత కూటమి ప్రభుత్వం వచ్చిన వల్ల చాలా సంబరాలు చేసుకుంటూ మాకు ఎంతో ఆనందంగా రైతులు చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా వాళ్ళు సంబరాలు చేసుకుంటారు. మాకు ఎంతో ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలా సంబరాలతో వాళ్ళు ఎంతో రైతులు ఇంకా ఎన్నెన్నో పరిపాలన చేసి ఈ నాయకులు మాకు ఎంతో ఇంకా పనిముట్లు కానీ మాకు ఏమన్నా రావాల్సిన చెప్పి రైతులు రుణమాఫీలు కానీ ఇంకా కొన్ని కొన్ని చేసేదానికి కూడా మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వాళ్ళు చాలా ఉత్సాహం నాయకులు ముందుకు పోతూ, అలాగే వాళ్ళ సంబరాలతో మేము ఈరోజు చాలా ఆనందపడుతూ మేము జనసేన పార్టీ తరఫున మాకెంతో ఆనందం చేసి ఈరోజు ప్రెస్ మీట్ జరపడం జరిగింది. కానీ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, వీడియో మిత్రులకు, అలా పత్రిక విలేకరులకు నా ఉదయం ధన్యవాదాలు తెలుపుకుంటాను. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, భారత్ జై ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, జై హింద్.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.